కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మాఘమాసంలో వచ్చేటువంటి ఈ మాఘపురాణంలో ఏకాదశోధ్యాయము అంటే పదకొండో అధ్యాయం ప్రారంభం అవుతోంది. ఈ పదకొండో అధ్యాయంలో మాఘమాసం ఎంతో ప్రాశస్యమైనటువంటిదని, ఆ నదీ స్నానంలో కానీ తటాకంలో కానీ చెరువులలో కానీ కనీసం నూతి దగ్గరైనా సరే స్నానం చేస్తే చాలా మంచిది అని చెప్పి వశిష్ఠుల వారు దిలీప మహారాజు గారు తెలియజేశారు. దీనికి ఒక కథ ఉందయ్యా, ఈ వృత్తాంతాన్ని చెబుతాను విను అని చెప్పి దిలీపుడికి వశిష్ఠ మహాముని చెబుతున్నారు. దిలీప, పూర్వకాలం అనంతుడనేటువంటి విప్రుడు ఒకడు ఉండేవాడు. యమునా నదీ తీరంలో ఒక అగ్రహారంలో నివసించి ఉండేవాడు. అతని పూర్వీకులందరూ కూడా గొప్ప తపస్సాలురు, దాన ధర్మాలు చేసి కీర్తిని పొందినటువంటి వారే. అతడు చిన్నతనము నుండి కూడా గడసరి పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయం వల్ల కొంతవరకు మాత్రమే విద్యను అభ్యసించి దుష్టుల యొక్క దుష్ట సావాసం వల్ల అనేక దుర్గుణాలు కలవాడై మద్యమాంసాలు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకుని అలాగా నానావిధంబులుగా ధనమును అన్యాక్రాంతముగా సంపాదించి ధనవంతుడయ్యను. కొంతకాలానికి వృద్ధుడై తనకున్న ధనమును తాను తినటము ఇతరులకు పెట్టడము కానీ చేయక ధనమునే విపరీతముగా ఆర్జించుటయే లక్ష్యముగా బతికెను. ఒక రోజున అనుకోకుండా రాత్రి సమయమున, అయ్యో నేనెంతటి పాపాత్ముడను, ఇంత ధనమును సంపాదించి కనీసము ఎవరికైనానో దానము చేయక, కనీసము భగవంతుని స్మరించక ఆరాధించక ధనగర్వ మదోన్మక్తుడే మనోగర్వంతుడి జీవితం అంతా కూడా గడిపేశాను. నాకు పుణ్యం ఎలా లభిస్తుంది, పుణ్యకార్యాలు ఏమీ కూడా చేయలేకపోయితని కదా అని పశ్చాత్తాపపడుతూ ఉన్నాడు. అలా నిద్రపోయాడు. ఆ రోజు రాత్రి నిద్రాముద్దుతులై ఉన్నటువంటి అతని గృహంలో చోరులు పడి సర్వాన్ని కూడా చోరత్వం చేత అపహరించుకుని పోయారు. దానికి విచారించాడు అనంతుడు. నిద్రలేచి చూడగానే అతని సంపదలన్నీ హరించుకుపోయాయి. కష్టార్జితమైన ధనము అన్యాక్రాంతమయ్యి రోదించాడు. వెంటనే పెద్దలు చెప్పిన విధంగా యమునా నది దగ్గరకు వెళ్ళి తన యొక్క పాపానికి ప్రాయశ్చిత్తంగా పశ్చాత్తాపపడుతూ వెంటనే ఆ యొక్క యమునా నదిలో మాఘస్నానాన్ని ఆచరించి శ్రీమన్నారాయణమూర్తిని స్మరిస్తూ ఆనందిస్తున్నాడు. చలికి గడగడా వణికి బిగ్గర బిగ్గరగా అరుస్తూ నారాయణ నారాయణ అంటూ భగవంతుని స్మరిస్తూ ఆ చలికి తట్టుకోలేక అతడి ప్రాణాన్ని విడిచాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానము చేయుట వలన అతని జీవితాంతకాలము ఏ పుణ్యకార్యము చేయకపోయినను మాఘమాసంలో చివరి సమయమున యమునా నదీ స్నానం, మాఘమాసంలో విష్ణు స్మరణ, ఆ నదీ తీరంలో దానధర్మాలు ఆచరించడం వల్ల వైకుంఠవాసుడయ్యాడు అని చెప్పి వశిష్ఠుల వారు దిలీప మహారాజు గారు చెప్పారు. దిలీపుడు అడుగుతున్నాడు, వశిష్ఠ, ఓ మహానుభావ, పాండవులలో భీముడు కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని మాఘమాసంలో వచ్చే ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని విన్నాం, ఆ వృత్తాంతాన్నంతా కూడా వినిపించండి అని దిలీపుడు వశిష్ఠుల వారిని అడిగారు. పాండవులలో ద్వితీయుడైనటువంటి భీముడు అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రమూ కూడా ఆగలేనటువంటి వాడు. అంతేకాదు బండెడు అన్నము కూడా అతనికి చాలదు. భీముడు ఏకాదశి వ్రతము చేయవలని కుతూహలంగా కలిగి ఉన్నాడు. ఒకానొక సమయమున ఏకాదశి వ్రతము చేయవచ్చును కానీ నాకు ఒక విషయమున బెంగగా ఉన్నది అని అనుకున్నాడు.
ఏకాదశి నాడు భోజనము చేయకూడదు కదా, భోజనము చేసిన సో ఫలము ఎలా దక్కును అని విచారించుచు తన పురోహితుడైన జౌముద్యుడు దగ్గరకు వెళ్ళి ఆ జౌముద్యుని అడిగాడు. ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటేనూ మాఘమాసంలో వచ్చే ఏకాదశి పుణ్యదినమని, అనేకమైనటువంటి విశిష్టత కలిగినటువంటిదని, దాని విశిష్టత ఏమిటి అని భీముడు ఆ పురోహితుడిని అడిగాడు. అందులో పాండవ పురోహితుడు ద్యౌముడు, అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేనూ కూడా మాఘ ఏకాదశి అత్యంత ప్రాశస్యమైనటువంటిది, విశిష్టమైనటువంటిది అని చెప్పారు. ఎందుకంటే భీష్మ ఏకాదశి అనే పేరు ఇంకా అప్పటికి రాలేదు. ఎందుకంటే భీష్ముడు ఇంకా అప్పటికి బ్రతికే ఉన్నాడు ఆయన. కాబట్టి అయినప్పటికీ ఆ మాఘమాసంలో శ్రీమన్నారాయణ ప్రీతికరమైన ఏకాదశి కాబట్టి దాని విశిష్టత ఎంతో ఉంది అని ఆ ద్యౌముడు భీముడికి చెప్పాడు. శ్రీమన్నారాయణ ప్రీతికరమైనటువంటిది కనుక అన్ని జాతుల వారును కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని మాఘమాసంలో ఆచరించవచ్చు. ప్రతి ఏకాదశి వ్రతాన్ని కూడా ఆచరిస్తే చాలా మంచిది అని చెప్పారు. అయితే విప్రోత్తమ, నేను భోజన ప్రియుడినన్న సంగతి జగద్విదితమే కదా, ఒక్క గడియ కూడా ఆలస్యమైన ఆకలికి తట్టుకోలేను. కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఎలా చేయగలను అని విచారించుచున్నాను. ఉపవాసము ఉన్న రోజున ఆకలి మరింత ఎక్కువగా ఉండును. కావున ఆకలి దాహము తీరుట ఎట్లు అని ఆలోచించుచూ ఉండెను. అందులకు భీమసేనుణ్ణి పలుకులు విని ద్యౌముడు చిరునవ్వు నవ్వి, ఓ భీమసేన రాజా, ఏకాదశి వ్రతం దీక్ష అవసరం. దీక్షతోనే కార్యం చేసిన యెడల కష్టాలన్నీ కూడా కనిపించవు. ఓ భీమా, నువ్వు కేవలం ఆహారం మీద దృష్టి పెడుతున్నావు కాబట్టి నీకు అలా అనిపిస్తోంది. అలా కాకుండా ఉదయాన్నే మనం నదీ స్నానం చెయ్యాలి, నారాయణమూర్తిని స్తోత్రం చెయ్యాలి, నారాయణుని ప్రార్థించాలి, విష్ణు సహస్రనామం పారాయణ చెయ్యాలి, లేదా నారాయణ సూక్తాన్ని చదవాలి, లేదంటే చక్కగా పూజకి సంబంధించిన ద్రవ్యాలను తెచ్చుకోవాలి, అలా అలంకరించుకోవడం, కూర్చున్న విధంగా ఎంతసేపు ఆ దృష్టి అంతా కూడా భగవంతుని యొక్క ఆరాధన మీద, భగవంతుని యొక్క నామం మీద కనుక దృష్టి పెట్టినట్లయితే నీ మనస్సు ఆకలి మీద ఉండదయ్యా. కాబట్టి ఆ రోజు నిజంగానే ఏకాదశి రోజు విపరీతమైన ఆకలి కలుగుతుంది. కానీ దాన్ని నిగ్రహించుకుని కనుక నీవు కనుక ఈ యొక్క ఏకాదశి ఉపవాసాన్ని కనుక నిరంతరం కూడా భగవన్నామంతో, భగవతి పూజలతోటి, భగవంతుని యొక్క కథలతోటి కనుక నీవు దృష్టి అంతా దాని మీద పెట్టినట్లయితే నువ్వు ఆ ఏకాదశి వ్రతాన్ని చేయగలవు అని చెప్పాడు అన్నమాట. ఏకాదశి చాలా విశేషమైనటువంటిది. సంవత్సరంలో వచ్చే ఏకాదశులు ఎన్నో ఉన్నాయి. అందులో కార్తీక ఏకాదశి, వైశాఖ ఏకాదశి, అలాగే మార్గశిర ఏకాదశి, మాఘ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి, ఇలా ఎన్నో ఏకాదశులు ఉన్నాయి. అన్ని ఏకాదశుల్లో విశిష్టమైన ఏకాదశులు ఐదో ఎన్నో ఉన్నాయి. ఆ ఐదు ఇప్పుడు చెప్పిన మాట. కాబట్టి అందులో మాఘ ఏకాదశి చాలా పరమ పవిత్రమైన పర్వదినం అది. కాబట్టి మోక్షాన్ని కూడా ఇచ్చేటువంటి ఇందులో సంశయం లేదు అని చెప్పి చెప్పాడు. ఓ భీమసేన, నీవు తప్పకుండా మాఘశుద్ధ ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. ఆకలి అనేటువంటి దిగులు పడకు. దీక్షతో ఉన్న ఎడల ఏమాత్రము కూడా నీవు ఈ యొక్క వ్రతం ఉల్లంఘనం కాకుండా ఉంటుంది అని ద్యౌముని వల్ల తన సంశయాలన్నీ తీర్చుకుని భీమసేనుడు దశమి రోజున ఏకభుక్తాన్ని చేశాడు. రాత్రి భోజనం మానేశాడు. దశమి రోజుని ఉపవాసంగా ఉన్నాడు. ఏకాదశి రోజున పూర్తిగా రెండు పూటలా కూడా భోజనం చేయకుండా నారాయణ గోవింద అంటూ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ అంటూ నారాయణ సూక్తాన్ని కూడా పఠిస్తూ భీమసేనుడు ఏకాదశి రెండు పూటలా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున పారాయణ చేసి ఆ ఇంటి పురోహితుని ద్యౌముని రమ్మని ఆ ద్వాదశి గడియలన్నీ కూడా పూర్తి చేసి ఇలా ఏకాదశి ఉపవాసాన్ని నియమనిష్టలతోటి చాలా అత్యంత వైభవంగా ఆ ఏకాదశి వ్రతాన్ని భీమసేనుడు ఆచరించాడు. కాబట్టి ఆ ఏకాదశికి భీమసేన ఏకాదశి, Bhima ekadasi అనే పేరు మొదట్లో ఉండేదన్నమాట. తర్వాత నెమ్మది నెమ్మదిగా భీష్ముడు ఏకాదశి రోజున మరణాన్ని పొందడం వల్ల అది భీమ ఏకాదశిల్లా భీష్మ ఏకాదశిలోకి మారిపోయిందన్నమాట. అంతేకాదు ఓ దిలీప మహారాజా, ఈ మాఘమాసంలోనే బహుళంలో మహాశివరాత్రి అనేటువంటిది వస్తుంది. దాని యొక్క వృత్తాంతానంతా కూడా చెబుతాను విను. కాబట్టి ఏకాదశి మహత్యం ఎంత ప్రీతికరమైనటువంటిదో అలాగే ఈ యొక్క మహాశివరాత్రి శివ చతుర్దశి అంటారు. అన్ని చతుర్దశుల్లోకి కూడా మాఘ చతుర్దశి చాలా శివరాత్రి అని, అన్ని రాత్రుల కన్నా ఉత్తమమైన రాత్రి అని చెప్పబడుతోంది. కాబట్టి ఇది ఈశ్వరుడికి అత్యంత ప్రియమైనటువంటిది. మాఘమాసం అమావాస్యకు ముందు రోజు వచ్చేటువంటి దీనిని మహాశివరాత్రి అని, దీనిని మహాచతుర్దశి అని, శివరాత్రి అని పిలువబడుతూ ఉంది. మాఘమాసంలో కృష్ణ పక్షంలో వచ్చే చతుర్దశి నాడే శివరాత్రిగా మనం చెప్పుకోనవలసి ఉన్నది. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ రోజున నదిలో స్నానం చేయడం కానీ, శివుణ్ణి అర్చించడం కానీ, అభిషేకం చేయడం కానీ, శివస్మరణ చేయడం కానీ, బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించడం వల్ల వాళ్ళ సమస్తమైన దోషాలు పాపాలు నశించి ఉత్తమమైన కైలాసాన్ని పొందగలుగుతారు. అత్యంత వైభవమైన మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క శివరాత్రి వ్రతాన్ని ఆచరిస్తే కనుక ఆ రోజు కైలాస ప్రాప్తి కలుగుతుంది, శివ సాయుధ్యం కూడా లభిస్తుంది అని చెప్పి చెప్పారన్నమాట. దీనికి ఒక ఉదాహరణగా ఒక వృత్తాంతం ఉంది, ఆ కథ చెబుతాను విను అని వశిష్ఠుల వారు దిలీప మహారాజు గారి శివరాత్రి వ్రత కథని వివరిస్తూ ఉన్నారు. ఓ దిలీప మహారాజా, మున్ ముందు శబరీ నది యందు అరణ్యంలో కూలికుడు అనేటువంటి బోయవాడు ఉండేవాడు. భార్యాబిడ్డలతో నివసించేవాడు. అతడు ఎప్పుడూ కూడా వేట తప్ప మరొక ఆలోచన ఉండేది కాదు. జంతువులను వేటాడటం, కాల్చుకోవడం, ఇంటికి తీసుకురావడం, భార్యాబిడ్డలు కూడా తినటం, అటువంటి క్రూరుడైనటువంటి వేటగాడమాట. కాబట్టి జంతువులు కూడా భయపడ్డాయి. కానీ ఒకరోజు మహాశివరాత్రి వచ్చింది. ఆ రోజున ప్రతిదినంలాగే వేట కోసం అరణ్యానికి వెళ్ళాడు. ఒక జంతువు కూడా వానికి కనిపించలేదు. చాలా కుంగిపోయాడు. పొద్దేమో కుంగిపోయింది. ఏ విధంగా ఏమిటి అని చెప్పి ఆలోచించుకుని ఒక మారేడు చెట్టు కనపడితే చెట్టు మీదకి జాగ్రత్తగా వెళ్ళాడు. ముళ్ళు గుచ్చుకుంటున్నా అయినా సరే చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు పైన చివరికి వెళ్ళి ఆ చెట్టు మీద చూస్తున్నాడు, ఏమైనా జంతువులు వస్తున్నాయా లేదా ఏమైనా పక్షులైనా సరే వస్తే కనుక వాటిని వధించి ఆహారాన్ని తినాలనేటువంటి కోరికతో ఉన్నాడు. కానీ ఏదీ కూడా కనిపించలేదు. రాత్రంతా అక్కడే జాగరణ చేసేశాడు. ఆ చెట్టు మీద ఉండిపోయాడు.
చలికాలం కాబట్టి చలిగా ఉండడం వల్ల ఆ బిల్వవృక్షం మారేడు చెట్టు కాబట్టి ఆ మారేడు చెట్టు ఆకులన్నీ కూడా దగ్గరికి చేర్చుకున్నాడు. మారేడు చెట్టు ఆకుల్లో వేడి ఉంటుందన్నమాట. అందుకే ఉష్ణాన్ని కలిగించేటువంటి శక్తి మారేడు చెట్టుకు ఉందన్నమాట. అందుకే పూర్వం ఋషులందరూ కూడా దేవతల సైతం కూడా మారేడు దళాల స్వామికి అర్చించడం గల కారణం ఏమిటంటే త్రిదళం త్రిగుణాకారం ఆ యొక్క దళాన్ని పూజించడం వల్ల మనకి మూడు దళాలు కలిగి సత్వరజస్తమో గుణాలతో కూడుకొని త్రియాయుధాలు కలిగి మూడు నేత్రాలు కలిగిన పరమశివుడు ఒక్క బిల్వపత్రాన్ని కనుక త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం సం శివార్పణం అన్నట్లు ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తే అంత శక్తి కలుగుతుంది. అయితే శివాలయంలో చెమ్మ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ బిల్వపత్రాలు కనుక పూజ చేసినట్లయితే వేడిగా ఉండి ఆ చెమ్మని లాక్కునేటువంటి శక్తి బిల్వపత్రానికి ఉంటుంది. ఆ విధంగానే తెల్లవారులు ఆహారం దొరక ఉదయం నుంచి ఆహారం దొరకలేదు, ఆ చెట్టు మీదే ఉండిపోయాడు. అంతేకాకుండా కింద చెట్టు మీద ఉన్న చేతులతో కదపడం వల్ల మారేడు దళాలన్నీ కూడా కింద పడి కింద ఒక శివలింగం ఉందన్నమాట ఆ మారేడు చెట్టు దగ్గర. ఆ శివలింగం మీద పడుతూ ఉన్నాయి. శివరాత్రి రోజున ఆ మహిమ బోయవానికి ప్రాప్తించింది. కాబట్టి మాఘమాసంలో వచ్చే కృష్ణ చతుర్దశి రాత్రి జాగరణ పైగా శివలింగం బిల్వపత్రాలు పడడం వల్ల ఆ శివరాత్రి అభిషేక ఫలితం ఆ బోయవాడికి మేలుకి కలగజేసింది. జరామరణాలు, హెచ్చుతగ్గులు, శిశువృద్ధి భేదాలు అనేటువంటి ఉండవు కదా. మరణం ఎవరికైనా ఎప్పుడైనా ఏ సమయంలో ఎవరికి వస్తుందో తెలియదు కాబట్టి అనుకోకుండా ఈ యొక్క బోయవాడు వృద్ధాప్యాన్ని పొందాడు. కొంతకాలానికి మరణం ఆసన్నమై ప్రాణాలు విడిచాడు. వెంటనే యమభటులు వచ్చారు, వాని ప్రాణాన్ని తీసుకుని పోతూ ఉన్నారు. అదే సమయంలో కైలాసం శివదూతలు వచ్చి యమభటులను అడ్డగించి ఆ బోయవాణ్ణి వాళ్ళ కైలాసానికి తీసుకుపోయారు. వెంటనే ఆశ్చర్యపోయి యమభటులు యముడితో చెప్పారు. యముడు కూడా ఆలోచించి వెంటనే కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వర దర్శనార్థం అక్కడికి వెళ్ళి శివుని వద్దకు వెళ్ళాడు. శివపార్వతులు, గణపతి, కుమారస్వామి, తుంబురుడు, నారదుడు, శివగణాలన్నీ కొలువు తీరు ఉన్న ఆ సమయంలో కైలాసంలో పరమశివుడు ప్రసన్నమైన హృదయంతో ఉన్నాడు. యముడు వచ్చాడు. యముడు చూశాడు. యముడు పరమశివుడు నమస్కరించాడు. వెంటనే ఉమాపతి దీవించాడు. యమధర్మరాజా ఎలా వచ్చావేమిటి అని అడిగారు. అన్ని కుశల ప్రశ్నలు వేసిన తర్వాత, అయ్యా ఏమీ లేదు మహేష, మీ దర్శన భాగ్యం కలగడం చాలా కాలం అయింది. ఏదో పనుంటేనే కానీ కైలాసానికి రాం, ఏదో ఒకటి యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ బోయివాడు కైలాసానికి వచ్చాడు కదా, వీడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక నిత్యము కూడా అనేక జీవులు హింసిస్తూ ఉండేవాడు. ఒక దినమైనను మహాశివరాత్రి నాడు తన యాదృచ్ఛికముగా జంతువులు దొరకనందున తిండి లేక వాడు చెట్టెక్కాడు, మారేడు చెట్టు. జంతువుడు వేటాడడం కోసం అర్ధరాత్రి అంతవరకు మెలకువగా ఉన్నాడు. చిత్తశుద్ధితో తాను శివలింగాన్ని పూజ చేయలేదు కదా, కనుక అతని కైలాసం ఎలా వస్తుంది, ఇది భావ్యమా అని చెప్పి పరమశివుణ్ణి అడిగారు. పరమశివుడు చిరునవ్వు నవ్వి, ఓ యమధర్మరాజా, తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనాను కూడా మాఘమాసంలో వచ్చేటువంటి బహుళంలో వచ్చే అన్ని రాత్రుల కన్నా గొప్ప రాత్రి శివరాత్రి.
ఆ రోజు ఈ బోయేవాడికి అన్యం పుణ్యం తెలియదు. ఇది పూజ చెయ్యాలి చెప్పేవాళ్ళు లేరు, చెయ్యాలి ఆచరించాలనేటువంటి దయాదాక్షిణ్యాలు లేవు వాడికి. వాడికి ఏమీ తెలియని అమాయకుడు కాబట్టి ఏమీ తెలియకపోయినా జంతువుల కోటం వేటాడడం కోసం నా యొక్క బిల్వవృక్షం మీద నుంచునున్నాడు. దర్శనం బిల్వవృక్షంచ స్పర్శనం పాపనాశనం. బిల్వవృక్షం కనపడితేనే దర్శనం బిల్వవృక్షంచ స్పర్శనం పాపనాశనం. బిల్వవృక్షం కనపడినా చేత్తో తాకినా కానీ పాపాలు పోతాయి. స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం మనం చెప్పుకున్నాం కదా. మహాఘోరాతి ఘోరమైన పాపాలు చేసిన వాడైనా సరే ఒక్క శివరాత్రి రోజు ఒక ఈ యొక్క మారేడు దళాన్ని కనుక బిల్వపత్రాన్ని సమర్పిస్తే వాళ్ళ పాపాలన్నీ పోయి వాడి మోక్షాన్ని ఇవ్వటం లేదా నేను. కాబట్టి తెలియకపోయినప్పటికీ కూడా ఆ వేళ మారేడు చెట్టు మీద కూర్చుని శివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర నా ఆకులన్నీ ఒంటి కప్పుకున్నాడు. తెలియక అయ్యో దేవుడా, జంతువులు మృగాల ద్వారా అయ్యో దేవుడా అనే నామాన్ని పలికాడు వాడు. కాబట్టి కింద ఉన్న శివలింగ రూపంలో నేను ఉంటే కూడా చెట్టు మీద ఉన్నటువంటి ఆకులన్నీ రాల్చేవాడు. ఆ ఆకులన్నీ వచ్చి నా యొక్క లింగం మీద పడ్డాయి. కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినా పాపం చేస్తే ఎలా ఉంటుందో, పుణ్యం కూడా తెలిసి చేసినా తెలియక చేసినా మన వల్ల జరిగింది కాబట్టి వాడికి కైలాస లభ్యం కలిగి జీవితాంతంలో చేసిన పాపాలన్నీ కూడా కొట్టివేసి వాడి కైలాస ప్రాప్తి కలిగింది అని చెప్పి యమధర్మరాజు గారికి పరమశివుడు చెప్పేసరికి ఆనందించి యముడు ఆ పరమశివుడికి నమస్కారం చేసుకుని యమలోకానికి వెళ్ళిపోయాడు. ఆ బోయేవాడు ఈ విధంగా తరించాడు అని చెప్పి ఈ యొక్క ఏకాదశి పదకొండవ అధ్యాయంలో చెప్పబడింది. స్వస్తి.